నమస్తే. ఫైనల్గా sonam raghuvanshi raja raghuvanshi murder కేసుని ప్లాట్ చేసింది, ప్లాన్ చేసింది నేనే అని చెప్పేసి S I T, మన మేఘాలయ S I T దగ్గర తను అంగీకరించింది రెండు మూడు గంటల కిందట. నా ఈ అంగీకరించడానికి ముందు అంటే మనము రెండు రోజుల కిందట చూసుంటే, నేను విక్టిమ్నే, నేను మర్డర్ చేయలేదు, నన్ను కిడ్నాప్ చేశారు అని చెప్పిన సోను sonam raghuvanshi ఇప్పుడు ఎందుకు యాక్సెప్ట్ చేసింది అన్నది ఇన్డెప్త్గా ఒకసారి చూద్దాం. ఏమైంది? ఫస్ట్ తొమ్మిది రోజుల తర్వాత raja raghuvanshi బాడీ దొరికింది. ఆ బాడీ దొరికిన తర్వాత అక్కడ sonam raghuvanshi వేసుకున్న ఒక జాకెట్ పడి ఉంది. ఇప్పుడు ఈ రెండింటికి మధ్యన ఒకటి అర్థమవుతుంది ఏంటంటే, సోనం రఘువంశీని మ్యాక్సిమం కిడ్నాప్ చేసి ఉండాలి అని చెప్పేసి ఫస్ట్ పోలీసులు కూడా అదే భావించారు. తర్వాత జరిగింది ఏంటి అంటే, ఇప్పుడు ఆ ఇన్సిడెంట్ అయిన తర్వాత ఎన్నో ఆధారాలు మెల్లిమెల్లిగా బయటికి రావడం స్టార్ట్ అయింది. నిన్నటి నుంచి ఈ రోజు వరకు తనని ఇన్వెస్టిగేట్ చేసి ఏదైతే ఇన్ఫర్మేషన్ రాబట్టడానికి తను ఆ ఎమోషనల్ స్ట్రెస్కి గురయ్యి ఆ నిజం బయటికి చెప్పడానికి ముందు S I T వాళ్ళు ఒక వీడియో ప్లే చేశారు. ఆ వీడియో ఏంటి అంటే, sonam raghuvanshi రాజ్ కష్వా అనే పర్సన్ని ఆ మర్డర్ ఇన్సిడెంట్ తర్వాత జాకెట్ లేకుండా బయట, అంటే ఇన్సిడెంట్ ప్లేస్ నుంచి పది కిలోమీటర్ల దూరంలో తను రాజ్ని కలిసింది. టోటల్ ప్లాట్ అనేది అక్కడ ఇంకా పాపం సోనంకి అర్థమైపోయింది, నేను ఇంకా బయటికి రాలేను. అందు గురించి సోనం ఏం చేసింది, నేనే చేశాను, ఇది నా ప్లానింగ్ దీంట్లో ఉంది. నా మ్యాటర్ ఏంటి అంటే, మనము ఇన్ని రోజులు వింటున్న దాంట్లో చాలా నిజాలు ఉన్నాయి, కొన్ని అబద్ధాలు ఉన్నాయి. నిజాలేంటి? వీళ్ళిద్దరు హనీమూన్ ప్లాన్ చేసుకోవడం నిజం. దానికి ముందు వెళ్తే సోనంకి రాజ్కి మధ్యన వాళ్ళ ఆఫీస్లో ఒక ఎఫ్ఐఆర్ ఉంది. పేరెంట్స్ మాట కాదని లేక పేరెంట్స్ని నో అని చెప్పినా సరే వాళ్ళు ఒప్పుకోక సోనము రాజా రఘువంశీతోటి పెళ్ళికి ఒప్పుకున్నారు. ఒప్పుకున్న తర్వాత ఆల్రెడీ సోనము తన రెసిస్టెన్స్ని వాళ్ళ ఇంట్లో చూపించారు. నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు, నేను చేసుకోలేను, నా నాకు ఇతను వద్దు అన్న రెసిస్టెన్స్ని ఇంట్లో చూపించినప్పుడు సోనం తల్లిదండ్రులు ఈ పర్టికులర్ పెళ్ళిని చేసుకోవాలి అని చెప్పి సోనంని ఫోర్స్ చేసి ఒప్పించారు. అప్పుడు సోనం వాళ్ళ అమ్మగారితో ఒక మాట అన్నారు. ఏంటి అంటే, నీ గురించో నాన్న గురించో నేను పెళ్ళి అయితే చేసుకుంటాను, దాని తర్వాత జరిగే కండిషన్స్ కాన్సిక్వెన్సెస్కి నాది కాదు బాధ్యత, మీది. ఎప్పుడైతే ఈ మాట అన్నారో వాళ్ళ అమ్మ పట్టించుకోలేదు, పెళ్ళి అయిపోయింది.
పెళ్ళి అవ్వంగానే ఈ పర్సన్ నాకు వద్దు అని చెప్పేసి డైవోర్స్ తీసుకుని ఉంటే తన లైఫ్ చాలా బాగుండేది. కానీ ఇక్కడ ఏం జరిగింది అంటే, రాజ్ కష్వా ఇరవై ఏళ్ళ కుర్రాడు, సోనం ఇరవై ఐదేళ్ళు, raja raghuvanshi ముప్పై ఏళ్ళు. ఇరవై ఏళ్ళ కుర్రాడిని ఎవరైతే సోనం లవ్ చేశారో అతనితోటి కలిసి ఒక స్కెచ్ గీశారు. ఇప్పుడు డివోర్స్ ఇవన్నీ అంటే కాన పనులు, మళ్ళీ సంవత్సరం రెండు సంవత్సరాలు పడుతుంది, ఫ్యామిలీలు అందరూ ఇన్వాల్వ్ అవుతారు, ఏదో ఒకటి చెప్పి నచ్చ చెప్పి కూర్చోబెట్టడానికి చూస్తారు. ఎలాగో హనీమూన్కి వెళ్తున్నారు కాబట్టి ఒక యాక్సిడెంట్గా క్రియేట్ చేసి చంపేస్తే ఎలా ఉంటుంది. ఇక్కడి నుంచి స్టార్ట్ అయిన ప్లాట్ లెవెన్త్కి పెళ్ళైంది, పంతొమ్మిదో తారీఖు ఇరవై తారీఖున వాళ్ళు బయలుదేరారు. ఏం జరిగింది? ప్లాన్ ప్రకారంగా సోనము రాజా ఇద్దరూ కలిసి ఫస్ట్ కామాఖ్యమ్మ టెంపుల్కి వెళ్ళారు. కామాఖ్యమ్మ టెంపుల్కి వెళ్ళిన తర్వాత అక్కడ ప్రశాంతంగా దర్శనం జరిగింది. ఆ దర్శనం అయిన తర్వాత వాళ్ళ నెక్స్ట్ ప్లాన్ ఎక్కడికి ఉండాలి అంటే జమ్మూ అండ్ కాశ్మీర్. సోనం మైండ్లో ఒక డౌట్ వచ్చింది, అంటే రాజాకి చెప్పిన విధానం, రీసెంట్గా జరిగిన పుల్వామా అటాక్లో జరిగిన టెర్రరిస్ట్ అటాక్, ఇప్పుడు అక్కడికి వెళ్ళడం సేఫ్ అనేసి నాకు ఆ గట్ ఫీల్ రావట్లేదు, ఇంకా బెటర్గా ఉంటుంది మనం మేఘాలయకి వెళ్దాం మన హనీమూన్కి. రాజా నో చెప్పలేదు. ఎందుకు అంటే వైఫ్ అంటే అంత ఇష్టం ఉంది కాబట్టి నో చెప్పలేదు. సరే, వాళ్ళ ప్లాన్ని జమ్మూ అండ్ కాశ్మీర్ కాకుండా మేఘాలయకి వీళ్ళు డైవర్ట్ చేశారు. అక్కడి నుంచి అసలైన సినిమా. ఏ రోజైతే వీళ్ళు కామాఖ్యమ్మ టెంపుల్ దగ్గర నుంచి మొదలుపెట్టి మేఘాలయకి స్టార్ట్ అయ్యారో అదే మూమెంట్లో రాజ్ కష్వా ఎవరైతే ఉన్నారో ఇతను వీళ్ళని ఫాలో అవడం స్టార్ట్ అయింది. సో సోనం ఏం చేశారు, వీళ్ళు వెళ్ళే ట్రావెల్ డేట్స్, వీళ్ళు వెళ్ళే రూట్ ఏంటి, వీళ్ళు ఎలా వెళ్తున్నారు, ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ కూడా రాజ్కి ఇవ్వడం అనేది అయితే జరిగింది. సో ఒక మనిషిని చంపడం అనేది ఒకళ్ళతో అయ్యే పని కాదు, అది కూడా ఇరవై ఏళ్ళ కుర్రాడు. అందు గురించి రాజ్ ఏం చేశాడు, ఒక ముగ్గురు కిరాయి హంతకులను అతను హైర్ చేసుకున్నాడు. వాళ్ళు ఈ మర్డర్ ప్లాన్ చేసి అతని ఎగ్జిక్యూట్ చేయడం కోసము వాళ్ళు ఛార్జ్ చేస్తాను అనేది అక్షరాల ఇరవై లక్షలు. ఈ ఇరవై లక్షలు ఇచ్చింది ఎవరో కాదు, మన సోనమే. దీనికి ఫస్ట్ పేమెంట్గా యాభై వేలు రాజ్కి ఇచ్చారు. దాని తర్వాత లక్ష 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 లక్షలు ట్రాన్స్ఫర్ అయింది.
అల్టిమేట్గా వీళ్ళు షిల్లాంగ్లో ఏ హోటల్లో అయితే ఉన్నారో దానికి ఒక కిలోమీటర్ దూరంలో రాజ్ వాళ్ళు కూడా హోటల్ తీసుకుని ఉన్నారు. ఆ నలుగురు అక్కడే ఉన్నారు. ఏ రోజైతే వీళ్ళు ట్రెక్కింగ్కి బయలుదేరారో ఆ ట్రెక్కింగ్కి బయలుదేరే సమయంలో రాజ్, raja raghuvanshi అండ్ సోనం వీళ్ళు ఇద్దరు ఒక బైక్ని రెంట్కి తీసుకుని వీళ్ళు అక్కడికి బయలుదేరడం అనేది జరిగింది. అక్కడికి బయలుదేరే తరుణంలో వీళ్ళిద్దరు ఎలోన్గా ఉన్నారు, కంప్లీట్ ఎటువంటి డిస్టర్బెన్స్ లేదు. ఆ మూమెంట్లో దానికి ముందు sonam raghuvanshi raja raghuvanshi వాళ్ళ మదర్కి కాల్ చేసి, ఇలాంటి లొకేషన్కి తీసుకొచ్చారు, నాకు ఇక్కడ ఊపిరి ఆడట్లేదు, ఇబ్బందిగా అవుతోంది, బట్ స్టిల్ ఓకే అని చెప్పేసి మాట్లాడారు. దానికి ఒక రోజు ముందు రాజా రఘువంశీతోటి వాళ్ళ మదర్ తోటి మాట్లాడినప్పుడు ఎంత క్యా న్యాచురల్గా ఉంది అంటే కాల్, ఎక్కడున్నావు, తిన్నావా, ఇంకా కిందకు వచ్చారా, పైనే ఉన్నారా, సరే ఎప్పటికి వస్తున్నారు అంటే ఇప్పుడు కాదు ఇంకా టైం పడుతుంది, రేపటికి వస్తాం, సాయంత్రంకి వస్తాం, ఇవన్నీ వాళ్ళ అబ్బాయి వాళ్ళ అమ్మతోటి మాట్లాడారు. సరే, ఇప్పుడు sonam raghuvanshi raja raghuvanshi కలిసి వీళ్ళు ఎప్పుడైతే ట్రెక్కింగ్కి వెళ్ళారో ఒక బైక్ మీద ఒక దగ్గర పార్క్ చేసి అక్కడి నుంచి కొన్ని కిలోమీటర్లు వెళ్దామని, వీళ్ళని ఫాలో అవుతుంది ఎవరు? రాజ్ అండ్ ఆ ముగ్గురు కిల్లర్స్. ఒక స్పాట్ వచ్చింది, అక్కడి నుంచి దిగి నడుచుకుంటూ వెళ్ళాలి. వీళ్ళు నడుచుకుంటూ బైక్ ఆపి అక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళే టైంలో ఒక I witness, అతను ఎవరో కాదు, సోనం అండ్ రాజా వీళ్ళు ఇద్దరు ముందు హైర్ చేసుకుందాం అనుకుంటున్న ఒక టూరిస్ట్ గైడ్. ఈ టూరిస్ట్ గైడ్ వీళ్ళ ఇద్దరినే చూస్తుంటే అసలు డౌటే వచ్చేది కాదు, వీళ్ళిద్దరితో పాటు ఇంకొక ముగ్గురు నలుగురు ఉన్నారు అన్న ఇన్ఫర్మేషన్ డే వన్లో పోలీస్ స్టేషన్లో పోలీసులకు ఇచ్చారు. ఇక్కడ అడవిలోకి వెళ్ళేటప్పుడు రాజ్ తల మీద ఫస్ట్ వెనకాల నుంచి ఒక దాడి జరిగింది. ఆ రిటాలియేషన్ ట్రై చేసేటప్పుడు ముందర నుంచి ఒక దాడి జరిగింది. దీంతో ఆ అబ్బాయి కొలాప్స్. ఇప్పుడు ఎప్పుడైతే కొలాప్స్ అయ్యారో అక్కడి నుంచి రెండు కిలోమీటర్లు లోపలికి తీసుకెళ్ళి ఒక లోయలో పడేశారు. అందు గురించి ఆ శవం దొరకడానికి పోలీసులకి తొమ్మిది రోజుల టైం పట్టింది. ఆ శవానికి దగ్గరలోనే సోనంది ఒక జాకెట్ వదిలేశారు. అక్కడి నుంచి ఏమైంది, సోనం, రాజ్ అండ్ మిగతా ముగ్గురు కిల్లర్స్ వీళ్ళందరూ కలిసి బయలుదేరారు. పది కిలోమీటర్ల డిస్టెన్స్లో ఒక చిన్న సీసీ కెమెరాకి ఈ విజువల్ దొరికింది. విజువల్స్ చూపించాలని చెప్పి నాకు ఎంతున్నా సరే నేను మీకు చూపించలేను. ఎందుకు అంటే నేను షూట్ చేసినవి కాదు, అఫీషియల్ పబ్లిక్ డొమైన్లో కాదు, ఈఎన్ఐ వాళ్ళు ఎవరో ఒకరు ఉంటే కాపీరైట్స్ పడతాయి కాబట్టి నేను చూపించలేను. అందు గురించి నేను పూసగుచ్చినట్టు మీకు ఇంచ్ టు ఇంచ్ డీటెయిల్స్ చెప్తున్నా.
సో అక్కడి నుంచి ఆ రోజు నైట్ వాళ్ళు అందరూ కూడా షిల్లాంగ్లోనే ఉన్నారు. దాని తర్వాత ఎవరికి వాళ్ళు డిస్పర్స్ అవ్వడం జరిగింది. జనరల్గా అందరూ అనుకున్నారు మిస్సింగ్ కేసు కింద ఫైల్ చేసేసి వదిలేస్తారు అని. ఎప్పుడైతే raja raghuvanshi dead బాడీ దొరికింది, సోనం కిడ్నాప్ అన్న థాట్లోకి వెళ్ళేసి ఇన్వెస్టిగేషన్ చాలా డీప్గా వెళ్ళి సోనం ప్రైమ్ సస్పెక్ట్ అయిన తరువాత ఇంకా నేను పరిగెత్తి లాభం లేదు, ఏదో ఒక విధంగా నేను సరెండర్ అయిపోవాలి అన్న ఉద్దేశంతో అప్పటికే ఎనిమిది వందల కిలోమీటర్లు ట్రావెల్ చేసి ఉత్తరప్రదేశ్లో గాజీపూర్ అన్న విలేజ్ దగ్గర ఒక దాబాలోకి వెళ్ళి sonam raghuvanshi వాళ్ళ అన్నయ్యకి కాల్ చేసి ఏడవడం స్టార్ట్ చేసింది. ఏడ్చి ఏడ్చి ఏడిస్తే ఎక్కడున్నావు అంటే ఒక దాబాలో అంటే ఆ దాబా ఓనర్ తోటి వాళ్ళ అన్నయ్య మాట్లాడి, మా అమ్మాయిని కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, పక్కనున్న పోలీస్ స్టేషన్ దగ్గరకు అప్పచెప్పండి అని చెప్పేసి చెప్తే ఆ దాబా ఓనర్ నేను ఒక్కడే ఉన్నాను, వెళ్ళడం కుదరదు అని చెప్పేసి వాళ్ళ అన్నయ్యతో చెప్పిన తరువాత వాళ్ళున్న లొకేషన్ని తీసుకుని దాని చుట్టూతో ఉన్న పోలీస్ స్టేషన్స్ ఎక్కడో చూసుకుని వాటికి ఫోన్ చేసి నా సిస్టర్ ఈ ప్లేస్లో ఉంది, మీరు వెళ్ళి తనని కస్టడీలోకి తీసుకోండి అని చెప్పేసి చెప్పిన పర్సన్ సోనం వాళ్ళ బ్రదర్. దాని తర్వాత టీవీలో చూస్తున్నాము, ఆ నెక్స్ట్ డే షిల్లాంగ్ నుంచి పోలీసులు వెళ్ళారు. అక్కడి నుంచి పాట్నా, పాట్నా నుంచి కోల్కతా ఫ్లైట్లో వెళ్ళారు. అక్కడి నుంచి బై రోడ్ వీళ్ళు షిల్లాంగ్కి బయలుదేరి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత సోనం sonam raghuvanshi ఫస్ట్ చెప్పిన వర్డ్ ఏంటి అంటే, నాకు ఈ హత్యతో సంబంధం లేదు, నేను ఒక విక్టిమ్ని మాత్రమే అని చెప్పేసి సోనం చెప్పింది. కానీ షిల్లాంగ్ పోలీసులు చూపించిన ఎవిడెన్స్ని బేస్ చేసుకుని ఇంకా సోనం దగ్గర చెప్పడానికి వేరే వర్డ్స్ ఏం లేవు. అల్టిమేట్గా తను చేసిన ప్లానింగ్, తను ఇచ్చిన డబ్బులు, ప్రతి ఒక్క విషయము ఈరోజు పోలీసుల దగ్గర చెప్పడం అనేది జరిగింది. నెక్స్ట్ జరిగేది ఏంటి, ఆ అమ్మాయిని తీసుకెళ్ళి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు, మళ్ళీ కస్టడీలోకి తీసుకుంటారు ఇన్వెస్టిగేషన్కి. ఆ ఇన్వెస్టిగేషన్ అంతా అయిపోయిన తర్వాత ఛార్జ్షీట్ వేస్తారు. ఈ లోపల కొంచెం టైం తీసుకున్నా సరే జరిగేదైతే ఒకటే, ఏంటి, తనకి బెయిల్ వచ్చి బయటికి వచ్చి ఈ కేసుని డ్రాగ్ చేస్తారు. మన లాలో ఉన్న లూప్ హోల్స్ చూసుకుని వాళ్ళు ఏదైతే చేస్తారో దానికి మనం చూస్తూనే ఉంటాం, ఎన్నో చూసాము. ఇప్పుడు ఇది కూడా అల్టిమేట్గా ఒక గొప్ప స్టేట్మెంట్ ఏంటంటే, sonam raghuvanshi వాళ్ళ బ్రదర్ ఒక మాట అన్నారు, నా సిస్టర్ గనక తప్పు చేసుంటే ఉరి తీయండి అన్న వర్డ్ వాళ్ళ బ్రదర్ నోట్లోంచి వచ్చింది. సో గైస్, ఇది total episode Sonam Raghuvanshi, Raja Raghuvanshi missing to murder case.
In a very beautiful heavenly land called Meghalaya. ఈ ఇన్సిడెంట్ మీరు విని నా ఎక్స్ప్లెనేషన్ మీకు ఎలా అనిపించింది అన్నది ఎంతమంది విన్నా సరే ఖచ్చితంగా నాకు వీడియో కింద కమెంట్స్లో చెప్పండి. Further better videos accurate content తోటి ఇవ్వడం కోసం నేను ట్రై చేస్తుంటాను. Thank you. జై హింద్.